హలో అందరికీ, welcome to Srinavya Suman channel. ఏమి నా చేతిలో ఏమున్నాయో చూస్తున్నారు? ఎగ్స్. ఈరోజు నేను ఎగ్ బిర్యానీ చేయబోతున్నాను. నా స్టైల్లో ఎగ్ బిర్యానీ చూద్దామా రండి. నేను ముందుగానే అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆనియన్స్ కొన్ని ఫ్రై చేసుకోవాలి. టమాటాస్ కూడా కొంచెం ఒక 50% ఫ్రై చేసుకోవాలి, కొంచెం టేస్ట్ బాగా వస్తుంది అది. తర్వాత ఎగ్స్ కూడా ఒక 20 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఎగ్స్ని ఫ్రై చేసుకుందామా ఇప్పుడు రండి. ఒక గంజు తీసుకుని దాంట్లో ఆయిల్ పోసి ఎగ్స్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు కలిపింది వేసేయాలి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయినాయి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఆయిల్ ఫ్రై అయ్యాక షాజీరా వేసుకోవాలి. తర్వాత చెక్క, పువ్వు అన్నీ వేసేసుకోవాలి. మీ దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు, నా దగ్గర ఉన్న వేసుకుంటున్నాను. మంచిగా మిక్స్ చేయాలి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి, ఆనియన్స్ ఎక్కువ వేస్తే టేస్ట్ మంచిగా వస్తుంది. ఎంత ఆనియన్స్ వేస్తే అంత టేస్ట్ వస్తుంది. మంచిగా ఫ్రై కావాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేయాలి. మంచిగా ఫ్రై చేయాలి. కొంచెం పసుపు, కొన్ని టమాటాస్, టమాటా మంచిగా వేగాలి. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి కుక్ చేద్దాం. 5 మినిట్స్ అయిపోయింది కదా. ఒక 4 స్పూన్స్ కారం, 3 స్పూన్స్ ఉప్పు, మంచిగా మిక్స్ చేయాలి. ఇంకొక 2 మినిట్స్ ఇంతే ఉంచాలి. కొంచెం పెరుగు, ఒక హాఫ్ కప్ పెరుగు, ఆయిల్ పైన తేలాక వాటర్ పోసేసుకోవాలి. ఆయిల్ ఎంత మంచిగా చక్కగా పైన తేలింది. తగినంత వాటర్, రైస్కి తగినంత వాటర్ పోసుకోవాలి మనం. నేను ఒక 2 కప్స్ పోస్తున్నా. అంటే పెడితే ఒక దీంతో ఒక 2 ముంతలంతా నీళ్ళు పోస్తున్నా. మీ రైస్ బట్టి మీరు వాటర్ పోసుకోవాలి. వాటరీగా మంచిగా పొంగు రావాలి. ఒక 10 మినిట్స్ ఇట్లానే పక్కకి క్యాప్ పెట్టేసి ఉంచుద్దాం. మూత పెట్టేస్తున్నా. నేను ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందు రైస్ని ఇలా నానబెట్టిన. ఈ రైస్ని మనం వాటర్లో వేసేయాలి. వాటర్ హీట్ అయ్యే లోపల నేను దాని పక్కకి అంచుగా పెరుగు తాల్పేస్తున్నా. ఊరికే తిన్నా బాగుంటుంది టేస్ట్, కానీ ఇక నా టేస్ట్ అలా పెరుగుతో నా కాంబినేషన్ అనమాట. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి వేయాక పచ్చిమిర్చి, కళ్యామాకున్నా వేసుకోవచ్చు మీరు, నా దగ్గర లేదు. కొంచెం పసుపు, ఆఫ్ చేసేసి నేను ఆల్రెడీ పెరుగులో కొన్ని వాటర్ పోసుకొని సాల్ట్ వేసాను. దీన్ని తాలిపెట్టేయడము. మన పెరుగు చారు రెడీ. దీన్ని ఇక పక్కకు పెట్టేద్దాం. వాటర్ హీట్ అయ్యాక చూద్దామా. వాటర్ చక్కగా హీట్ అయ్యాయి. నానబెట్టుకోమన్నా కదా ఒక హాఫ్ అన్ అవర్, ఆ రైస్ని ఇలా వేసేద్దాం. నేను 7 కప్స్ రైస్ తీసుకున్నా. రైస్ కుక్కర్ కప్ ఉంటుంది కదా, దాంతో మీ రైస్ ఎలా ఉంటుందో దాని కొలత బట్టి వాటర్ పోసుకోవాలి. హాఫ్ అన్ అవర్ నానబెట్టినాం కాబట్టి వాటర్ ఎక్కువ పట్టేది దీనికి. మళ్ళీ మనం కొంచెం పెరుగు అదంతా వేసినాం కదా, దాంట్లో కూడా వాటర్ వస్తాయి కదా. ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేయాలి. 10 మినిట్స్ అయింది కదా, చూడండి ఎంత మంచిగా బాయిల్ అవుతుంది. దీని లోపల మనం ముందే ఫ్రై చేసుకున్న ఎగ్స్ని పెట్టేయాలి.
ఫ్రై చేసుకున్న ఆనియన్స్, టమాటా, దీనివల్ల టేస్ట్ వస్తుంది. ఇది ఆప్షన్, నాకు ఇలా ఇష్టం కాబట్టి నేను వేస్తున్నా. పుదీనా, కొత్తిమీర. ఇంకొక 10 మినిట్స్ ఇలానే ఉంచాలి. 10 మినిట్స్ తర్వాత మన రైస్తో ఎగ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. కొంచెం ధనియాల పొడి, వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుంది. ఆహా, వేడి వేడి బిర్యానీ మన రైస్తో ఎగ్ బిర్యానీ. చూడండి ఎంత మంచి కుక్ అయింది. కింది వరకు కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. మన రైస్తో ఎగ్ బిర్యానీ. ఆహా, వాసన సూపర్ వస్తుంది. కాలుతుంది. మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.